బంతిని మనము నారు పెంచడం ద్వారా ఈ నారు పెంచిన తర్వాత ప్రధాన పొలంలో నాటుకోవడం ద్వారా సాగు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ నారుమడి యాజమాన్యం అనేది చాలా జాగ్రత్తగా చేపట్టాలి. అయితే వీలైనంత వరకు మనకు ఈ ప్రోట్రేలలో గనక ఈ నారుని పెంచినట్లయితే గనక మనకు మొలక శాతం అనేది 100% ఉంటుంది. అదేవిధంగా మొక్కలన్నీ కూడా ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మనం ఏదైతే ప్రోట్రేలలో ఈ 98 గుంతలు కలిగినటువంటి ప్రోట్రేలలో ఈ బంతి నారును సాగు చేసినట్లయితే కనుక మనము ఈ 3 నుంచి 4 ఆకుల దశలో ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. ఒకవేళ ప్రోట్రేలలో బంతి నారు సాగు చేయడం వీలు కానప్పుడు ఈ నారుని మనము ఎత్తైన నారుమడులలో పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ఎత్తైన నారుమడులు చేసేటప్పుడు మనం ఈ నారుమడి యొక్క ఎత్తు నేల నుంచి 15 సెంటీమీటర్ల ఎత్తు ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా 1 మీటరు వెడల్పు, 4 మీటర్ల పొడవు ఉండేటట్లుగా ఈ నారుమడులను తయారు చేసుకోవాలి. ఈ నారుమడులను తయారు చేసుకున్న దశలో ప్రతి చదరపు మీటర్కు ఒక 10 కిలోల పశువుల ఎరువును మనం అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా చీమలను సమస్య నుంచి మనము ఈ నారును కాపాడుకోవడానికి ఈ ఫాలిడాల్ పౌడర్ను కూడా చల్లినట్లయితే కనుక మనము ఆ చీమల సమస్యను ఎదుర్కోవచ్చు. అదేవిధంగా మనం ఈ ఎత్తుమడులపైన విత్తనాలను మనం సాగు చేసేటప్పుడు ఈ పల్చగా అంటే వరుసల మధ్య 7.5 సెంటీమీటర్ల దూరం ఉండేటట్లుగా వరుసలలో ఈ విత్తనాన్ని పల్చగా చల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనము ఈ విత్తనాలు విత్తిన తర్వాత తేలికపాటి తడిగా అంటే రోజ్ క్యాన్తో నీటిని తేలికపాటి తడి ఇస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రము ఈ రోజ్ క్యాన్తో నీటిని ఇస్తూ ఉండాలి. అదే ఈ విధంగా మనము అన్ని కాలాల్లో కూడా బంతిని సాగు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే శీతాకాలంలో ఉష్ణోగ్రతలు తక్కువ ఉండడం జరుగుతుంది కాబట్టి మొలక శాతం అనేది కొద్దిగా ఆలస్యంగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మొలక త్వరగా రావడానికి ఉష్ణోగ్రతలు తగినంతగా అంది మొలక త్వరగా రావాలంటే ఈ ఎత్తైన నారుమడుల పైన విత్తనాలు మనం విత్తిన తర్వాత ఈ ఎండుగడ్డిని కప్పినట్లయితే కనుక ఒక 4 నుంచి 5 రోజుల్లో మొలక వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మొలక వచ్చిన తర్వాత ఈ ఎండుగడ్డిని మనం తీసివేసి ఆ తర్వాత మనము ఈ నారును కాపాడుకుంటూ మనం జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఏంటంటే నారు ఎప్పుడైతే అనుకూలమైన దశకు చేరుకున్నప్పుడు అంటే 3 నుంచి 4 ఆకుల దశలో లేదా 21 నుంచి 25 రోజుల దశలో మొక్క ఎదుగుదలను బట్టి మనం ప్రధాన పొలంలో నాటుకోవడం అనేది జరుగుతుంటుంది. అయితే మనము ఎప్పుడు నాటుకోవాలి అంటే ఏ సమయంలో నాటుకోవాలంటే మనం ఈ సంవత్సరం పొడవునా కూడా బంతి సాగు చేసే అవకాశం ఉన్నా కూడా మార్కెట్లో డిమాండ్ ఉన్నప్పటికీ కూడా మనకేంటంటే ముఖ్యంగా పండగ సందర్భాల్లో మార్కెట్లో మంచి ధర అంటే రెట్టింపు ధర కూడా పలికేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనకు దసరా, దీవాళి, అదేవిధంగా బతుకమ్మ ఇలాంటి పండుగల సందర్భాల్లో మార్కెట్లో ధర చూసినప్పుడు 80 రూపాయల నుండి 100 రూపాయలకు చొప్పున కూడా బంతిపూలు అమ్మడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మన పండుగకు ఖచ్చితంగా 60 రోజుల ముందుగా ఈ బంతి నారుని ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే కనుక పండగ సమయానికి పూలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మంచి నాణ్యతతో వచ్చినటువంటి పూలను తీసుకోవచ్చు. అదేవిధంగా అధిక ఆదాయం పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది.